మాయదారి ముసల్ది. ఇప్పటిదాకా మనం చదువుకున్న 4 భాగాల్లో ముసలామె దిలేలా తను అనుకున్న పని సాధించింది. అంటే తన శక్తి సామర్థ్యాలు అందరి ముందు రుజువు చేసుకుని ఖలీఫా యొక్క ఆయనని ఇంప్రెస్ చేసి అక్కడ తన భర్త కొలువుని తను తిరిగి సంపాదించుకుంది. ఈ లోపల అహ్మద్ ఇంటికి వచ్చిన పాదరసం జీనాబ్ కళ్ళలో పడ్డాడు. జీనాబ్ అతన్ని మాయమాటలతో వేరే ఒక ధనికుడి ఇంటికి తీసుకెళ్లి అక్కడ తని బావిలోకి దించి తిరిగి ఇంటికి వెళ్ళిపోయింది. అతను ప్రస్తుతం పాదరసం బావిలో ఉన్నాడు. ఏం జరిగిందో తెలుసుకుందాం. మాయదారి ముసలిది 5వ భాగం. ఆ రాత్రి చీకటి పడి ఆ ఇంటి యజమాని తన నౌకర్తో సహా తిరిగొచ్చాడు. తలవాకిటికి తాళం లేదు. కంగారు పడి ఆయన ఇల్లంతా చూసుకుని దొంగతనం ఏమీ జరగలేదు అని తెలుసుకున్నాడు. తన యజమాని స్నానం కోసం నౌకరు బావి వద్దకు వెళ్ళి చేద వేసి పైకి తోడబోయాడు. కానీ చేదని ఎవరో గట్టిగా పట్టుకున్నట్టయింది. అమ్మో దయ్యం అని కేకపెట్టి నౌకరు ఇంట్లోకి పరిగెత్తాడు. వర్తకుడు దీపం పట్టుకుని దొడ్లోకి వచ్చి చేద తాడు పట్టుకుని బావిలో నుంచి పైకి వస్తున్న పాదరసం అలీని చూశాడు. వర్తకుడు ఆగ్రహంతో, బద్మాష్, ఎవరు నువ్వు? ఇప్పుడు నిన్ను భటులకు పట్టిస్తాను అని కేకలు పెట్టాడు. పాదరసం అమాయకంగా మొహం పెట్టి ఎంతో మర్యాదగా, అయ్యా, ఇది ఏ దేశం, ఏ గ్రామం? నేను ఈజిప్టు దేశం వాణ్ణి. నేను మా నైల్ నదిలో స్నానం చేస్తూ ఒక సుడిగుండంలో చిక్కుకుని అడుగుకు దిగపోయి చాలాసేపటికి తేలాను. నేను తేలింది మీ బావిలో అన్నాడు. ఆ అబద్ధాన్ని వర్తకుడు నమ్మేశాడు. ఎంత ఆశ్చర్యం, ఇది బాగ్దాద్ నగరం. ఎక్కడ మునిగి ఎక్కడ తేలావు? నీకు పొడి బట్టలు ఇస్తాను. ఈ రాత్రికి ఇక్కడే భోజనం చేసి పడుకో. రేపు మీ దేశానికి బయలుదేరిపోదు గాని అన్నాడు జాలిగా. మర్నాడు ఉదయం పాదరసం తిరిగి ఇంటికి చేరేదాకా అహ్మద్ ప్రాణాలు ప్రాణాలు లేవు. తన ప్రియశిష్యుని గురించిన ఆందోళనతో అహ్మద్ క్రితం రాత్రి తిండి తినలేదు, కన్ను మూయలేదు. తెల్లవారుతూనే అతను తన సాటి కొత్వాలైన హసన్ను పిలిపించి సలహా అడిగాడు. వాళ్ళిద్దరూ మాట్లాడుతూ ఉండగానే పాదరసం తిరిగి వచ్చాడు. అతను తన అనుభవం అంతా కొత్వాళ్ళిద్దరికీ వివరంగా చెప్పాడు. అంతా విని హసన్ చిరునవ్వు నవ్వి, బాగ్దాదులో ఒక చిన్నది ఇంత పని చేసిందంటే అది దిలైలా కూతురు జీనాబ్ తప్ప మరొకటి కాదు. అది నీకు చిక్కితే ఏం చేస్తావు అని అలీని అడిగాడు. పెళ్లాడదామనుకుంటున్నాను అన్నాడు పాదరసం తడుముకోకుండా. అది నీకు ఇంత చేశాక కూడానా అన్నాడు హసన్ ఆశ్చర్యంతో. అంతకు రెట్టింపు చేసినా నాకు తన మీద ఆగ్రహం లేదు. తనని నా భార్యగా చేసుకోవాలన్న కోరిక తప్పించి జీవితంలో నాకు మరే కోరిక లేదు అన్నాడు పాదరసం. అంత బలమైన కోరిక తీరవలసిందే. నువ్వు అందగాడివే, మీకిద్దరికీ జోడు సరిపోతుంది అన్నాడు హసన్. మనవాడికి నువ్వు కాస్త సహాయం చేయి హసన్ అన్నాడు అహ్మద్. హసన్ కొంచెం ఆలోచించి పాదరసం అనుసరించదగిన మార్గం తెలిపాడు. పాదరసం తన ఒళ్లంతా నల్ల రంగు పూసుకుని నీగ్రోలాగా తయారై నీగ్రో దుస్తులు ధరించి కొంత డబ్బు ఇంత భంగు తీసుకుని కూరల బజారుకు వెళ్ళాడు. అక్కడ అతనికి దిలైలా వంటవాడు కూరలు కొంటూ కనిపించాడు. పాదరసం వాణ్ణి పట్టుకుని, అన్నా, నేను ఈ నగరానికి కొత్తగా వచ్చాను.
సాటి నీ గ్రోవు కనిపించావు. సారా దుకాణానికి పోదాం పదా, స్నేహపూర్వకంగా తాగుదాం అన్నాడు. సారా దుకాణంలో కూర్చుని తాగడానికి నాకు తీరికెక్కడుంది? నువ్వే మా ఇంటికి రాకూడదు? నీకు ఏ రకం తాగుడు కావాలన్నా అక్కడ ఉంది. ఆ పైన నీకు భోజనం కూడా పెడతాను అన్నాడు దిలైలా వంటవాడు. పాదరసం కోరింది కూడా అదే. అతను వంటవాడి వెంట దిలైలా ఇంటికి చేరి వంట ఇంట ప్రవేశించాడు. త్వరలోనే దిలైలా, జీనాబ్ భోజనానికి వచ్చారు. వంటవాడు వారికి ఆహారము తాగుడు సిద్ధం చేసి ఒక్కొక్కటే తీసుకుపోయి వారికి అందించసాగాడు. వాడు వంటగది నుంచి అవతలికి వెళ్లిన సమయంలో పాదరసం వాళ్ల తాగుడు లోటాలలో భంగు కలిపేశాడు. కొంచెంసేపటికి భంగు తన ప్రభావం చూపింది. దిలైలా, జీనాబు, 40 మంది నీగ్రో బానిసలు, వంటవాడు ఎక్కడి వాళ్ళక్కడ ఒళ్ళు తెలియకుండా పడిపోయారు. ఆఖరికి వేటకుక్కలు కూడా భంగుకు గురి అయినాయి. ఇప్పుడు పాదరసం యథేచ్ఛగా ఇల్లంతా గాలించి దిలైలా ధరించే అధికార దుస్తులు, వెండి పావురం గల బంగారు టోపీ, నీగ్రోలు వేసుకునే ఎర్ర జరీ దుస్తులు పోగు చేసి మూటగట్టుకున్నాడు. తర్వాత అతను మిద్దె మీదికి వెళ్లి గూళ్ల నుంచి పావురాలన్నింటినీ బయటకు తీసి పెద్ద పంజరంలో పెట్టుకున్నాడు. తర్వాత ఒక చిట్టి మీద ఈ పని చేసినవాడు వీరాగ్రేసరుడైన పాదరసం అలీ తప్ప మరెవరూ కాదు అని రాసిపెట్టి మూటను పంజరాన్ని తీసుకుని అహ్మద్ ఇంటికి వెళ్ళిపోయాడు. చీకటి పడుతుండగానే దిలేలాకు స్పృహ వచ్చింది. ఆమె లేచి పాదరసం పెట్టిపోయిన చీటీ చూసుకుని పోయిన వస్తువులేవో తెలుసుకుంది. అవన్నీ ఖలీఫా సొత్తే. దిలేలాకు పెద్ద సమస్య వచ్చి పడింది. ఈ దొంగతనం వివరాలు బయట పెడితే ఆమె ఉద్యోగంతో పాటు పరువు పోతుంది. ఆ తర్వాత పాదరసం మీద పగ తీర్చుకున్నా కూడా ప్రయోజనం ఉండదు. పాదరసం చేత ఈ పని చేయించినవాడు అహ్మదే ఉంటాడు. అహ్మద్ మీద పగ తీర్చుకోవడానికి తాను తన కూతురి ద్వారా పాదరసం అలీకి పరాభవం చేయిస్తే అహ్మద్ ఆ పాదరసం ద్వారానే తన మీద పగ సాధించాడు. రెంటికి సరిపోయింది. తాను వెళ్లి అహ్మద్ కాళ్లు పట్టుకుని పోయిన సొత్తు తిరిగి తెచ్చుకోవడం తప్ప దిలేలాకు గత్యంతరం లేదు. పగ సాధించుకున్నాడు కనుక అహ్మద్ తనతో రాజీకి రావచ్చు. ఇప్పుడే వస్తా అని కూతురికి చెప్పి దిలేలా అహ్మద్ ఇంటికి బయలుదేరింది. దిలేలా అహ్మద్ ఇంటికి చేరేసరికి అహ్మద్, హసన్, పాదరసం ముగ్గురు భోజనాలకు కూర్చున్నారు. ఆమెను చూడగానే అహ్మద్, హసన్లు లేచి నిలబడి తలలు వంచి సలాము చేసి, దయచేయండి దిలేలా, మాతో పాటు భోజనం చేయండి అని గౌరవంగా ఆహ్వానించారు. వారి ముందున్నది పావురాల మాంసం అని తెలియగానే దిలేలాకు కళ్ళు చీకట్లు కమ్మాయి. తల తిరిగిపోయింది. ఆమె వణుకుతున్న కంఠంతో, అహ్మద్కు నా మీద ఎంత కసి ఉంటే మటుకు ఖలీఫా ప్రాణప్రదంగా చూసుకునే టపా పావురాలను దొంగతనంగా తెప్పించుకుని వండించుకుని తినడం భావ్యమా? దొంగతనంలో మాత్రం నియమం ఉండొద్దు అంది. హసన్ దిలైలాను అనునయిస్తూ, కంగారు పడకమ్మా, టపా పావురాలకు ఏ ఆపద రాలేదు. ఖలీఫా సొత్తంతా సురక్షితంగానే ఉంది. ఈ చిన్నవాడికి ఒకే ఒక కోరిక ఉంది. దానికి నువ్వు అంగీకరించినట్లయితే నీ పావురాలు, దుస్తులు ఈ క్షణాన నీకు తిరిగి వస్తాయి. అందుకు నేను హామీ పడతాను అన్నాడు. ఆ కోరిక ఏమిటో చెప్పండి, నేను కాదనే పరిస్థితిలో లేను కదా అంది దిలైలా. మరేమీ లేదు, ఈ కుర్రవాడు అలీ నీ కుమార్తెను జీనాబ్ను పెళ్లాడగోరుతున్నాడు. దానికి నువ్వు అంగీకరించాలి అన్నాడు హసన్. అయ్యో నాయనా, నన్నింత శ్రమ పెట్టింది ఇందుకా? నా అంగీకారం వల్ల చిన్న మెత్తు లాభం లేదు. మా జీనాబుకు వయసు వచ్చేదాకా దానికి రక్షకుడు దాని మేనమామ, నా పెద్దన్న జురేక్.
ఆయన సరే అనందే ఈ పెళ్లి జరగదు. మీకు తెలియందే ఉంది, జురేక్ శతమొండి, ఎడ్డెవంటే తెడ్డమనే రకం. ఆయన నీ పెళ్లికి ఒప్పించే భారం పాదరసం అలీ తన మీద వేసుకోవాలి. అది తప్ప మరో మార్గం లేదు అంది లైలా. అలా అయితే నేను జురేక్ను కలుసుకుని ఆయన చేత సరేననిపించి ఆ తర్వాతనే జీనాబును పెళ్లాడతాను అన్నాడు పాదరసం. దిలైలా తన దుస్తులు పావురాలు తీసుకుని వెళ్ళిపోయింది. దిలైలా అన్న జురేక్ ఒకప్పుడు ఆరితేరిన దొంగ. ఆ కాలంలో అతను చేసిన దొంగతనాలకు దర్యాప్తు, విచారణ ఉండేవి కావు. అతను కూర్చున్న చోటి నుండి కదలకుండా ఎప్పుడు ఎక్కడ ఏ దొంగతనం చేయాలన్నా చేసేవాడు. ఇప్పుడు ముసలితనం వచ్చేసింది. దొంగతనాలు మానేసి చేపలు వేయించి అమ్ముకుని కాలక్షేపం చేస్తున్నాడు. తన దుకాణానికి కొనుగోలుదారులను ఆకర్షించడానికి జురేక్ ఒక యుక్తి పన్నాడు. అతను తన దుకాణం వాకిలికి ఒక 1000 దినారాల సంచి వేలాడగట్టి దాన్ని ఎవరు ఎత్తుకుపోగలిగితే వాళ్ళు ఉంచుకోవచ్చు అని ప్రకటన చేశాడు. ఎలాగైనా ఆ సంచి కాజేద్దామని వేల సంఖ్యలో జనం వచ్చి వేయించిన చేపలు కొన్నారు. కానీ ఒక్కరైనా ఆ సంచిని కాజేయలేకపోయారు. ఎందుచేతనంటే ఎవరైనా ఆ సంచిని తాకితే చాలు దుకాణం అంతటా గంటలు డప్పులు మోగేవి. అవి మోగగానే జురేక్ దొడ్లో ఉన్నా సరే పరిగెత్తుకుంటూ వచ్చి దొంగను పట్టేసేవాడు. లేకపోతే దొంగతనం చేయదలిచిన వాళ్ళని దూరం నుంచి సీసపు గుళ్ళు విసిరి కొట్టేవాడు. అలా కాళ్ళు చేతులు విరుచుకున్న వాళ్ళు, గాయపడ్డవాళ్లు బాగ్దాదులో చాలామందే ఉన్నారు. పాదరసం జురేక్ వద్దకు వెళ్ళి తన ఊరు పేరు చెప్పుకుని, నేను కొత్వాల్ అహ్మద్ గారింట బస చేస్తున్నాను. నాకు మీ మేనగోడలైన జీనాబును పెళ్లాడాలని ఉంది. అందుకు మీ అనుమతి కోరడానికి వచ్చాను అన్నాడు. జురేక్ తల అడ్డంగా తిప్పి, నువ్వు జీనాబును పెళ్లాడడానికి నేను ఎంతమాత్రం ఒప్పుకోను. నువ్వు జీనాబుకు ఎంతమాత్రం తగవు అన్నాడు. జురేక్ తన దుకాణంలో వేలాడగట్టిన దినారాల సంచి కాజేస్తే ముసలాడు పెళ్లికి ఒప్పుకుంటాడు అని తోచింది పాదరసానికి. అతను ఆ సంచిని కాజేయాలని నిశ్చయించుకున్నాడు. అందుకని అతను నిండు చూలాలి వేషం ధరించి మర్నాడు జురేక్ దుకాణానికి వచ్చి చేపల బేరం చేస్తూ నొప్పులొచ్చినట్టుగా అభినయించాడు. అది చూసి జురేక్ తన భార్యను కేకవేయడానికి కంగారుగా లోపలికెళ్ళాడు. జురేక్ లోపలికి పోగానే పాదరసం చప్పున దినారాల సంచి పట్టుకున్నాడు. అతని చెయ్యి సంచికి తగులుతూనే దుకాణం అంతటా గంటలు డప్పులు మోగాయి. వెంటనే జురేక్ దుకాణంలోకి వచ్చి సంచిని వదిలి పారిపోతున్న పాదరసం మీదికి సీసం గుండు విసిరాడు. ఆ గుండు దెబ్బకు పాదరసం వీధిలో కుప్పగూలిపోయాడు. అతను వెంటనే లేచి కుంటుకుంటూ అహ్మద్ ఇల్లు చేరుకున్నాడు. ఈ సంఘటన కళ్ళారా చూసిన వాళ్ళు జురేక్ను రకరకాలుగా తిట్టుకుంటూ, నువ్వు మనిషివా పశువా? పాపిష్టి డబ్బుతో అందరికీ ఆశ పెట్టడమే కాకుండా నిండు చూలాల్ని సీసంగుండుతో కొడతావా అన్నారు. ఇటువంటి నీతులు చాలా విన్నాం అన్నాడు జురేక్ నిర్లక్ష్యంగా. దెబ్బ తిని కూడా పాదరసం తన పట్టు వదల్లేదు. దెబ్బ నయం కాగానే అతను జురేక్ దుకాణానికి మళ్లీ బయలుదేరాడు. జురేక్ చేతిలో చావుకైనా సిద్ధపడ్డాడు. కానీ అతను జీనాబ్ని పెళ్లాడే ప్రయత్నం మానదలుచుకోలేదు. ఈసారి పాదరసం ఒక నౌకరు వేషం ధరించి ఒక సంచి చేత పట్టుకుని జురేక్ దుకాణానికి వెళ్ళి, వేయించిన చేపలు వేడివేడిగా ఇప్పించండి అన్నాడు. వేడివేడి చేపలు కావాలంటే నిప్పు చేసేదాకా ఆగు అని జురేక్ అవతలికి వెళ్ళాడు. వెంటనే పాదరసం దినారాల సంచి పట్టుకున్నాడు. దుకాణం అంతటా గంటలు డప్పులు గందరగోళంగా మోగాయి.
జురేక్ ఒక్క దూకున దుకాణంలోకి వచ్చిపడి, నీ దొంగ వేషం నేను కనిపెట్టలేదనుకున్నావురా అని ఒక సీసం గుండు తీసి పాదరసం తలకు గురిపెట్టి బలంగా విసిరాడు. పాదరసం చప్పున వంగాడు. జురేక్ విసిరిన సీసం గుండు వీధిలోకి పోయి వీధి వెంట నడిచే ఒక మనిషి నెత్తిన ఉన్న పెరుగు ముంతకు తగిలింది. ముంత పగిలి అందులో పెరుగు చింది ఒక ఖాదీ మొహం మీద గడ్డం మీద పడింది. అది చూస్తున్న వాళ్ళు జురేక్తో, ఖాదీగారు నీ పాపిషి డబ్బుకు వడ్డీ కట్టి నీకు వడ్డిస్తారులే ఉండు అన్నారు. తర్వాత ఏమైందో నెక్స్ట్ వీడియోలో చూద్దాం.